Hi friends, welcome to my channel. So ఎప్పుడులా కాకుండా ఈరోజు మటన్ కర్రీ కొంచెం కొత్తగా అనేది ట్రై చేద్దాం. సో దానికి కావాల్సిన ఇలా జీలకర్ర, మిరియాలు, ధనియాలు, అలాగే ఎండు కొబ్బరి, సో నాలుగైదు జీడిపప్పు పలుకులు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, దాన్ని కొంచెం ఇలా మనం వేపుకోవాలి. ఇలా వేపుకున్న దాన్ని బాగా మాడనివ్వకండి, కొంచెం దోరగా వేపుకున్నాక దాన్ని మనం పొడిలా చేసుకోవాలి. మరీ వాటర్ వేసేసి పేస్ట్లా చేయకండి, ఎందుకంటే పొడిలా చేసుకుంటే ఇది లాస్ట్లో అనేది మనం యాడ్ చేయడానికి గ్రేవీకి బాగుంటుంది అనమాట. సో ఇలా పొడిలా చేసుకొని దీన్ని పక్కన పెట్టుకున్నాక మనం ఎలాగో మటన్ కర్రీని బాయిల్ చేసుకుంటాం కాబట్టి దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు, ఒక దాల్చిన చెక్క, ధనియా I mean biryani ఆకు ఇవన్నీ యాడ్ చేసి ఉడకబెట్టుకోవాలి. సో ఈలోగా ఉల్లిపాయలు అవి మనం పోపు పెట్టేసుకొని ఇవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. అలాగే టమాటాసు టమాటాస్ ఉడికే వరకు మనం ఇచ్చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కారం వేసుకొని తర్వాత దాన్ని కలిపేసుకున్నాక ఒక వన్ మినిట్ అటు ఇటు కలిపిన తర్వాత మనం పచ్చిమిర్చి ఎన్ని వేస్తాం, రెండు అయితే రెండు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి వారు గ్రేవీని అయితే కలుపుకోవాలండి. ఇలా ముందే ఎందుకు పచ్చిమిర్చి వేయలేదంటే కొంచెం స్మెల్ కోసం, ఫ్లేవర్ కోసం అనేది నేను ఆనియన్స్, టమాటోస్ తర్వాత కారం పసుపు వేసాక అనేది నేను యాడ్ చేసుకున్నాను. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇలా వేగిన తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా వేసేసి కలిపేసుకున్నాక కొంచెం మూత పెట్టేసి దగ్గరగా అయ్యే వరకు మనం ఒక టూ మినిట్స్ మనం ఉడికించాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక two minutes, one to two minutes చాలండి, ఎక్కువ అవసరం లేదు. టమాటాస్ కొంచెం బాగా దగ్గరికి మగ్గిపోతే మనకి కర్రీలో మనం ఏదైతే మటన్లో అనేది మనం వాటర్ ఉంటుందో ఆ వాటర్ మనం పడేయకుండా, సో ఇలా గ్రేవీలోకి మనం టమాటా ఉడకడానికి ఇంకా బాగుంటుంది, టమాటాకు పడితే ఆ వాటరు. సో ఇలా కలిపేసుకొని మనం ఒక మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు అనేది మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలి. ఇలాగా చూసారా, కొత్తిమీర కూడా లాస్ట్లో కూడా వేసండి. ఇలాగా గ్రేవీ కూడా వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది అని చెప్పి మళ్ళీ మధ్యలో అనేది వేయడం జరిగింది. ఆ తర్వాత మనం మటన్ కర్రీని అనేది చూసారా, నేను మటన్ కర్రీ వేస్తున్నప్పుడు బిర్యానీ ఆకు అవన్నీ కనబడుతున్నాయి. సో ఇలా వేసుకున్న దాన్ని ఆ బిర్యానీ ఆకు దాల్చిన చెక్క వేస్తుంటే మనకి ముక్కలకి ఫ్లేవర్ పడుతుంది అనమాట. సో మసాలా ఫ్లేవర్ నాన్ నీచు వాసన రాకుండా ఉంటుంది కొంచెం. సో ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనం రుచికి తగ్గట్టుగానే మనం ముక్కల్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ అనేది మనం టూ త్రీ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే రైస్కి అయితే రైస్, బిర్యానీకి అయితే బిర్యానీ క్వాంటిటీని బట్టి మనం వాటర్ అనేది మళ్ళీ గ్రేవీ కోసం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను లాస్ట్లో అనేది వాటర్ అనేది ఇలా యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం ముందుగా చేసుకున్నాం చూడండి, ఏదైతే ధనియాలు, జీలకర్ర, కొబ్బరి ఇవన్నీ పేస్ట్ అనేది మనం లాస్ట్లో ఇప్పుడు యాడ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీ కోసం థిక్నెస్ వస్తుంది ఇలా యాడ్ చేసుకుంటే. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కలిపితే చూడండి మనకి గ్రేవీ అంతా కూడా ఒక థిక్నెస్. ముందు వేసుకున్నామంటే మనకి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా పెడుతున్నాం కాబట్టి మనకి ఆవిరైపోతూ ఉంటుంది. సో ఇలా లాస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే థిక్నెస్ ఉంటుంది, గ్రేవీ కూడా మనకి మంచిగా కుదురుతుంది. చూసారా ఎంత బాగుందో. సో మీకు కనుక నేను చేసిన మటన్ కర్రీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. Thanks for watching.